హాయ్ అండి, ఇవాళ పప్పుచారు చేసుకుందాము. దానికోసం అయితే కందిపప్పు 2 గ్లాసులు కడిగేసి కొంచెం పసుపు నూనె వేసి ఉడికించుకున్నాను. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసినాను. ఆయిల్ ఇదిగో పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, ఆవాలు వేసుకుందాం. సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది పప్పుచారు. సింపుల్గా చేసుకునే పప్పుచారు, హడావిడి లేకుండా. ఇవి చిటపట్లాడినాక ఎండుమిర్చి వేస్తాను. ఆవాలు జీలకర్ర చిటపట్లాడాయి కదా, ఇప్పుడు ఒక 3 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒకటి మొత్తం వేసేసుకోవాలి. వేసుకునేసి కలుపుకోవాలి. ఇది కొద్దిగా మగ్గినాయి కదా, కరివేపాకు వేసుకోవాలి. కడిగి పెట్టేసుకున్న కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసేసుకొని కలుపుకోవాలి. పప్పుచారులో పచ్చిమిరపకాయలు వేస్తాను నేను, కారపొడి వేయను, అందుకే ఎక్కువ మోతాదులో పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. కొద్దిగా మగ్గిన తర్వాత దోసకాయ ముక్కలు వేసుకున్నాను. కొద్దిగా పచ్చిమిర్చి కూడా కొద్దిగా మగ్గినాయి కదా, ఇప్పుడు ఏం చేయాలి, దోసకాయలు అట్టగానే పొట్టుతో వేసేసుకోవాలన్నమాట. బాగుంటాయి ఇట్లా వేసుకుంటే. వేసుకొని ఒక 5-10 నిమిషాలు మగ్గించుకోవాలి నూనెలో. మంచిగా ఆయిల్లో మగ్గితే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. కొద్దిసేపు మగ్గిన తర్వాత చింతపండు వేసేసుకోవాలి. ఇంకా కొద్దిగా మగ్గినాయి కదా దోసకాయ ముక్కలు. ఇంకా మీకు ఇష్టం ఉంటే మునక్కాయలు కూడా వేసుకోవచ్చు. మునక్కాయలు వేసినప్పుడు దోసకాయ వేస్తే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఉట్టి దోసకాయ తోటి కూడా ఇట్లా చేసుకోండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఎల్లిపాయలు కూడా వేయచ్చు, కానీ దాని బదులు ఈ స్టైల్లో ఒకసారి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తాను. వేసి పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. అంతా ఒక పచ్చివాసన పోయేదాకా ఇలా కలుపుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలి. పప్పుచారు సరిపడా పప్పుచారు. దోసకాయ ముక్కలు మగ్గినాయి కదా, ఇప్పుడు కట్ చేసిన టమాటోస్ కూడా వేసేసుకుంటాం. వేసుకొని ఒక 2 నిమిషాలు ఇది మగ్గిన తర్వాత చింతపులుసు వేసుకుందాం. నానబెట్టిన చింతపులుసు ఎంత నానబెట్టినా చూపాను కదా, 2 గ్లాసుల పప్పుకి ఒక 2 నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టిన. ఓకేనా? ఇదిగో టమాటా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు రసం తీసుకున్నాను. ఇందులో పోసేసి మరగనిచ్చుకుని కొన్ని వాటర్ పోసుకొని మరగనిచ్చుకున్నాను.
చింతపండు మనం తెచ్చినప్పుడేమో తెల్లగా ఉంటుంది, వారం 10 రోజులు కాగానే ఈ కలర్ అవుతుంది. ఎందుకో తెలియదు. అంటే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాము మేము, బయటనే ఉంటుంది. అందుకే ఫ్రెష్గా ఉండే తెచ్చినప్పుడు తెల్లగా. ఇప్పుడు మనకు కావాల్సిన వాటర్ పోసుకొనేసి మరిగించుకోవాలి. మంచిగా మరిగిన తర్వాత ముక్కలన్నీ చింతపండు రసంలో మంచిగా కుక్ అయితే సూపర్ టేస్ట్ వస్తుంది. మనకు పప్పుచారుకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని మరిగినాక పప్పుని రుబ్బి ఇందులో పోసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఉన్నాం కదా, వాటర్ పోసుకున్నాక మంచిగా మూత పెడితే ఒక 10 నిమిషాలు మంచిగా మరిగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న పప్పుని ఇప్పుడు రుబ్బుకుందాం. ఇప్పుడు పప్పుని అయితే రుబ్బేసుకుందాము. దీంతో మంచిగా కడిగేసిన పప్పు గుత్తి అంటారు ఇదివరకు. ఇప్పుడు అన్ని స్టీల్ వస్తున్నాయి, ఇదివరకు అంతే ఇదే చాలామంది ఇవే వాడతారు. మంచిగా రుబ్బుకున్నాక చూపిస్తాం మళ్ళీ. పప్పు అయితే ఇక ఇట్లా రుబ్బుకోవాలి. రుబ్బుకుంటే చాలా మెత్తగా అయిపోతుంది. చూసారా, మంచి కుక్ అయిపోయింది. ఒక చిన్న టిప్ చెప్పిన, ఇప్పుడు ఎక్కువ శాతము పప్పు కడిగితే మామూలు వాటర్ వస్తుంది కదా, అలా కాకుండా మన ఫిల్టర్ వాటర్ పోసినాం అనుకో తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. ఓకేనా, చాలా తొందరగా కుక్ అయిపోతుంది. మీకు యూజ్ అయితే వాడుకోండి. ఇప్పుడు ఇది మనం మరిగే పప్పుచారు దాంట్లో వేద్దాం. చింతపండు రసంలో పప్పు వేసేస్తాం. నిమిషాలు అయింది, ఎట్లా ఉందో చూద్దాం. చూసారా ఎంత బాగా మరుగుతుందో. ఇప్పుడు మనం రుబ్బుకున్న పప్పులో కొద్దిగా గట్టిగా ఉంది, అందులో కొద్దిగా వాటర్ వేసి కలుపుకుందాం. ఇంత గట్టిగా అయితే అయింది, కొద్దిగా వాటర్ వస్తే కొంచెం లిక్విడ్గా అవుతుంది. అప్పుడు గడ్డలు కట్టకుండా ఉంటుంది అనమాట చారులో పోసినప్పుడు. అంటే వేడి మీద ఉంది కాబట్టి గట్టిగా అయిపోతుంది అనమాట. అదే చల్లగా అయితే ఏమవ్వదు. కొంచెం వాటర్ పోసుకొనేసి మనం పప్పుచారులో పోసేసుకుందాం. పప్పుచారులో అంటే మరుగుతున్న చింతపండు రసంలో ఈ పప్పును పోసుకొనేసి ఒక 5 నిమిషాలు మరిగించుకుంటే పప్పుచారు రెడీ. మరుగుతుంది కదా పప్పుచారు, చింతపండు రసం ఇందులో ఈ పప్పును వేసేసుకోవాలి. ఎంత బాగుందో కదా కలర్ఫుల్గా పప్పు వేయగానే ఎల్లో ఎల్లోగా సూపర్గా ఉంటుంది. కారపొడి ఇట్లా ఏం వేయద్దు, సాంబార్ పొడి, కారం పొడి ఇవి ఏం అవసరం లేదు. చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా మరిగిన తర్వాత కొద్ది కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే సూపర్ అయిన టేస్టీ పప్పుచారు రెడీ.
ఇది మరుగుతుంది కదా, ఇది చల్లగా అయితే ఇంకా చిక్కగా అవుతుంది అనమాట. ఇంకొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను నేను. మరిగిన తర్వాత స్మెల్ అయితే ఏమన్నా వస్తుందా, మరుగుతుంటేనే చాలా బాగా వస్తుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. సార్ తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇది కొద్దిసేపు మరిగిందంటే ఇంకా చిక్కబడుతుంది అనమాట. మీరు తినే చిక్కదనాన్ని బట్టి మీరు చేసుకోండి. కొంచెం చల్లగా అయిందనుకో దగ్గరకు అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఒక 10 నిమిషాలు మరిగినాక కొత్తిమీర వేసుకొని వేస్తే సూపర్ అయిన పప్పుచారు రెడీ. ఇది కూడా చాలా బాగా మరిగింది, 10 నిమిషాలు అయిపోయింది. ఉప్పు ప్రతి సరిగ్గా సరిపోయింది, ఎల్లోగా సూపర్ ఉంది కదా. పెద్ద దాంట్లో ఎందుకు పెట్టానంటే పొంగదనమాట, చిన్న దాంట్లో అయితే ఇట్లా పొంగిపోతుంది. పెద్ద కడాయి తీసుకున్నాం అనుకో మంచిగా మసులుతుంది ఫ్రీగా, అందుకనేసి. ఇప్పుడు ఇంకా కొత్తిమీర వేసుకొని 2 నిమిషాలు ఉంచేసి దించేసుకోవడమే. సూపర్ అయిన పప్పుచారు రెడీ. దీనికి ఆమ్లెట్ వేసుకొని అంచుకు పెట్టుకొని వేడి వేడి రైస్తో తింటే లేదా సూపర్ సూపర్. 2 ముద్దలు ఎక్కువనే తింటాం కానీ తక్కువ అయితే తినమన్నమాట. ఇది ఒక 2 నిమిషాలు ఆగి ఇక బంద్ చేస్తాం, స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఒక 2 నిమిషాలు అయింది, కొత్తిమీర వేసేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొనేసి మూత పెట్టేసుకో, స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకొని. ఓకేనా?